ఫ్రెండ్స్, మా ఊరి సంతకైతే వస్తాము. అక్క, మాకు చూసి కాస్త ఎక్కువ కట్టు. ఇప్పుడైతే నిర్మలకి ఒక చేతికి అయితే గాజులు అయితే పెడుతుంది అమ్మగారు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు నేను నిర్మల కలిసి మా యొక్క వారపు సంతకైతే వెళ్తున్నాము. ఈ రోజు సోమవారం అనమాట. ప్రతి సోమవారం కూడా ఈ యొక్క మా సంత అయితే జరుగుతుంటుంది. ఈ రోజు అయితే నేను నిర్మల కలిసి మా యొక్క సంతకైతే వెళ్తున్నాము. ఆల్రెడీ మన ఏటీ స్థానాలు అయితే కనుక ఈ యొక్క వారపు సంత అయితే మన టీం వాళ్ళందరితో కలిసి ఒక వీడియో అయితే చేసాము. ఈ రోజు అయితే నేను నిర్మల కలిసి ఈ యొక్క మా వారపు సంతకైతే వెళ్తున్నాము. ఈ రోజు మేము తీసుకునే కూరగాయలు ఏమేమి తీసుకుంటున్నాము, సామాన్లు అవన్నీ కూడా మీకు అయితే చూపిస్తాము. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అడిగారు అనమాట, ఈ యొక్క వీడియో చేయండి, మీ యొక్క వారపు సంత ఒకసారి చూపించండి, నిర్మలతో కలిసి వెళ్ళనేసి. సో ఈ రోజు అయితే ఆ వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాము. మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఈ రోజు ఈ వీడియోలో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి నుంచి బయలుదేరి వెళ్దాము. మా ఊరు నుంచి మా యొక్క సంతకైతే కనుక 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ రోజు అయితే అక్కడికి వెళ్ళాక మీకు అంత కూడా చూపిస్తాం, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయలుదేరదాము. నిర్మల నుంచి ఇంట్లో అయితే ఉంది. జతిన్ కూడాను రెడీగా ఉన్నాడు. నేను నిర్మల ఇద్దరం వెళ్తున్నాము. నిర్మల అయితే ఇక్కడ ఉంది. బయలుదేరదామ్మా.
పదం పదం.
బండి తాళం తీసురా. ఆ బండికి అయితే వెళ్తున్నాము. ఇంతకు ముందు అయితే మాకు కొద్దిగా రోడ్ లేకపోవడం వలన బళ్ళు అయితే లేవు కదా, సో అందుకని చెప్పి చాలా మంది నడిచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే కొద్దిగా రోడ్ అయింది, కాస్త ఆటోలు అవన్నీ వస్తున్నాయి కనుక సో అందరు కూడాను ఆటోలు వస్తే ఆటోలు అయితే వెళ్తున్నారు. ఈ రోజు అయితే మేము ఏదో మీ దయ వలన ఏటీ స్థానాల్లో ఉన్నప్పుడు ఎంతో కొంత వచ్చింది, దాంతో కూడబెట్టి కూడబెట్టి సెకండ్ హ్యాండ్లో చిన్న బైక్ అయితే తీసుకున్నాం మేము, ప్లాటినా. సో దాంట్లో అయితే ఈరోజు వెళ్తున్నాము. దా నిర్మా, అంతే వెళ్ళిపోవడమేనా? ఇదిగో జతిన్ రా నాన్న, ఇక్కడ రా, అమ్మ దగ్గర రా. ఇదిగో బాయ్ చెప్పు అందరికీ, బాయ్. ఈడైతే ఏ అనట్లేదు. నీకేం కావాలి ఈరోజు? ఏం తీసుకురావాలి?
డోజర్ బండు.
డోజర్ బండి, జేసీబీ ఒకటి కావాలనేసి అంటున్నాడు మనోడు. సో అది తీసుకొస్తాను కానీ నేను పని చేస్తా దాంతో?
ఆడుకుంటుంది.
ఆడుకుంటున్నాడు. మనకు పొలాలు లేవు నాన్న, పొలాలు చేస్తావా దాంతో? చేస్తావా చెప్పు, తీసుకొస్తాను. సో ఇదనమాట. సో ఇప్పుడైతే బయలుదేరి సంతకైతే వెళ్దాం. సంతకు వెళ్ళిన తర్వాత మీకైతే కలుస్తాము. సరే పదండి ఫ్రెండ్స్, మా ఊరి సంతకైతే వస్తాము. ఇదే అన్నమాట, చూస్తున్నారు కదా, ఇంతకు ముందు కూడా మీరు చూసే ఉన్నారు కదా, ఇదన్నమాట. ఇక్కడ నుంచి కొన్ని షాపులు అయితే ఉంటాయి, గాజులు, చేపలు, కూరగాయలు అవన్నీ కూడాను, బట్టలు కూడా తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఒకసారి లోపలికి వెళ్ళాక అంత కూడా మీకు చూపిస్తాము. నిర్మల నుంచి బట్టలు కూడా తీసుకొచ్చింది. బట్టలు అంటే తన చీరలు అనమాట. కుట్టుకిస్తాము అవి.
కుట్టుకిస్తాం అక్కడ.
పదైతే ఎవరి దగ్గర? తాతగారి దగ్గరేనా?
తాతగారి దగ్గర.
నిర్మల మంచి కుట్టుకైతే ఇస్తుందంట బట్టలు. ఫ్రెండ్స్, నిర్మల మంచి బట్టలు అయితే తీసుకెళ్ళింది అనమాట.
ఇది జేగడ కొలత.
అదే సారీస్ అవన్నీ కూడాను కుట్టుమనేసి ఇస్తుంది అక్కడ.
ఇదిగోనన్న, ఈ రెండు చీరలకి ఇది కొలతను. అయ్యానండి. నన్ను ఇది టాప్ కొంచెం చింపేస్తున్నారు, ఇది మడప కుట్టేస్తుంది. ఈ రెండు కుట్టేసి పక్క పెట్టండి నన్ను. ఇదిగో ఈ టాప్ కూడా.
సో నిర్మల అయితే ఆ యొక్క చీరలన్నీ కూడాను కొలతగా అయితే ఇస్తుంది. ఇప్పుడైతే బయటికి వెళ్ళేసి ఈ యొక్క కూరగాయలు అవన్నీ కూడా తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కూరగాయలు తీసుకుందాం అనేసి బయలుదేరాము. ఇదిగో సంచి అయితే తీసుకొచ్చింది నిర్మల ఇంటి నుంచి అనమాట. ఈ సంచి కర్రల సంచి. సో ఇది తీసుకెళ్ళేసి ఇంకా కూరగాయలు అవన్నీ కూడా తీసుకుందాం. వెళ్దామా?
వెళ్దాం దా.
పద, ఇది ముందుకు వెళ్దాము. ఇటు కాస అయితే ఉన్నాయి కొన్ని షాపులు అయితే కూరగాయల తర్వాత మంచి ఆ బట్టలు అవన్నీ కూడా అటుపక్కే వేస్తుంటారు అనమాట. సో అక్కడికి వెళ్ళేసి అవన్నీ కూడా తీసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే మా వారపు సంత. ప్రతి ఒక్క వారంలో సోమవారం అయితే జరుగుద్ది ఇదనమాట. ఈ విధంగా కొద్దిగా రోడ్డుకు ఆనుకొని రోడ్డు మధ్యలో ఉంటది. ఈ వీడియో అయితే మీకు కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కొద్దిగా వెహికల్ సౌండ్స్ అవన్నీ వస్తుంటాయి మార్కెట్లో కదా, కొద్దిగా జనాల రద్దీ అవన్నీ ఉండి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో అయితే కనుక మంచిగా చూపిస్తాం మీకు. ఇక్కడ అయితే కనుక అనేక రకాల కూరగాయలు సామాన్లు, తర్వాత మంచి బిందెలు అన్ని రకాలు అయితే తీసుకొస్తుంటారు. మనకు సూపర్ మార్కెట్లో ఏ విధంగా ఉంటాయి అన్ని ఇక్కడ కూడా అన్ని రకాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ సంతకి వెళ్ళేసి సామాన్లు అయితే తీసుకుందాం. వెళ్దామా?
వెళ్దాం దా.
పదండి. నిర్మల అయితే వెళ్తుంది. ఇక్కడ తీసుకుంటావా?
తీసుకుంటున్నాము.
ఏ నిర్మా?
తీసుకుంటాను.
ఇక తీసుకుంటుంది.
ఇంకా లేవమ్మా ఇంకా ఎంత?
ఏదో ఒకసారి ఇదిగో ఇలాంటి నీలం మందు చూడండి, సంతల్లోనే దొరుకుతుంటది మనకు. ఉజ్వాల అవన్నీ ఉంటాయి కదా, ఉజాల అనుకుంటా నీలం మందు. ఇవైతే మీరు తయారు చేస్తారమ్మా మామూలు? ఆహా, మీరే తయారు చేసి తీసుకొస్తారు. ఇదంటే అమ్మ వాళ్ళు తయారు చేసి తీసుకొస్తారంట. బాగుంటాయి కదమ్మా? ఇందా తీసుకో. 10 రూపాయలు కదమ్మా? 10 రూపాయల బాటిల్ అయితే. ముందుకైతే వెళ్దాము, కూరగాయలు తీసుకుందాం. కూరగాయలునా?
కూరగాయలు తీసుకుంటాను.
పద, కూరగాయలు తీసుకుంటాననేసి వెళ్ళింది. ఏమేమి తీసుకుంటుందో చూద్దాం. తీసుకుంటున్నావా?
తీసుకుంటాను.
ఏటేటి తీసుకుంటావు ఇక్కడ?
టమాటా, ఉల్లిగడ్డలు ఉన్నాయి, వంకాయ వంకాయ తీసుకుంటాను.
ఉన్నాయా? తీసుకో. టమాటాలు కూడా చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఉదయం పూట వస్తేనే కొద్దిగా మనకు ఫ్రెష్గా ఉన్న టమాటాలు అయితే దొరుకుతాయి. లేకుంటే అందరు ఏది పడేసినటువంటి యొక్క టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇదిగో పచ్చిమిర్చి కూడా బాగుంది. ఇక్కడ నుంచి క్యారెట్ కూడా ఉంది, చాలా బాగుంది. బీట్రూట్, తర్వాత ఏమంచి ఉల్లికాడలు కూడాను ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏమంచి ఇదిగో చిక్కుడుకాయలు, తర్వాత ఏమంచి బీన్స్, బెండకాయలు అవి దొండకాయలు, అక్కడ ఏమంచి వంకాయలు, తర్వాత ఏమంచి అదేటమ్మది కాకరకాయ అవైతే ఉన్నాయి.
దొండకాయలు. కాకరకాయ అల్లం.
ఈ అన్నీ అయితే కనుక మా పక్క ఊరు నుంచి తీసుకొచ్చి అమ్ముతుంటారు ఇక్కడ. ఇవైతే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అంత ఇదిగా అయితే లేదు. ఇలాగ ఉన్నాయి చూడండి. ఇవి తీసుకెళ్ళి ఉంచుంటే ఇంకా ఇక్కడ నుంచి కొద్దిగా ఇంకా అలాగా పాడైపోవడం స్టార్ట్ అవుతుంది, కుళ్ళిపోతుంటాయి.
సమస్య కదా.
తీసుకున్న తర్వాత మీకు ఎంత తెలీదు మాకు కూడా ఈ యొక్క రేట్లు అనేవి. అన్న ఎంత అనేది టమాటా కిలో?
కేజీన్నర 50.
కేజీన్నర 50? కేజీన్నర 50 అంటే తీసుకో.
అరకేసిదనా వస్తానా?
50, 40, 90, 90
నిర్మల నుంచి ఎంత అని అడిగితే అన్నయ్య నుంచి లెక్క పెడుతున్నాడు ఎంత అయిందనేసి.
140.
ఎసవుతుందనా?
140.
140, 140 రూపాయలు అయిందంట. ఇక్కడ ఏమేమి తీసుకుందంటే తర్వాత ఏమేమి ఇదిగో చూడండి, వంకాయలు, తర్వాత ఇంకేం తీసుకున్నామమ్మా?
వంకాయ, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి 20 రూపాయలది, అవి నుంచి కాకరకాయలు, తర్వాత టమాటాలు అయితే తీసుకుంది. మిగతా ఉల్లిపాయలు అవన్నీ ఎక్కడ తీసుకుందాం బయట?
అక్కడ తీసుకుందాం.
సరే, అంటే ఒకే దగ్గర తీసుకుంటే మళ్ళీ మీకు చూపించడానికి ఇది అవుతుంది కదా అని చెప్పేసి, ఒకే దగ్గర అవుతుంది అని చెప్పేసి అక్కడక్కడ తీసుకుంటుంది నిర్మల.
రండి అయితే ముందుకెళ్దాం.
పదండి. నిర్మల మంచి ఇక్కడ వెల్లుల్లి అయితే తీసుకుంటుంది. ఎంత అంటది
ఉల్లిపాయలు 50 రూపాయలు అంటది.
వెల్లుల్లి? ఇంకేం తీసుకుంటున్నావు?
తీసుకుంటాం, చూద్దాం మాకు.
తీసుకో. ఏంటిది?
జీలకర్ర.
జీలకర్ర. చిల్లర లేదని చెప్పేసి 10 రూపాయలకి ఆ జీలకర్ర అయితే ఇచ్చారు. ఏంటంటే తీసుకున్నావు ఇక్కడ?
బఠానీ గిన్నెలతో సబ్బులు, గిన్నెలతో అమ్ముతాం కదా సబ్బులు రెండు అయితే పంచదార.
పంచదార అంతేనా?
120 అయిందట.
120, 110,
110.
110 అంట. ఇక్కడైతే ఇవి తీసుకుంది నిర్మల. అక్క మాకు చూసి కాస్త ఎక్కువ కట్టు.
అబ్బాబా అక్కడ యూట్యూబ్ లో పెట్టారా మా అక్క కూరగాయలు అమ్ముతుంది
చూడండి, ఇదిగో మా అక్క అయితే కూరగాయలు అయితే అమ్ముతుంటది ఇక్కడ. అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ వరకు చూడండి.
చూసావా?
చూడండి ఇదిగో ఎంత అక్క అవి?
50 రూపాయలు బాబు. మా తమ్ముడు యూట్యూబ్ లో వస్తాడు, భలే మాట్లాడతాడు.
అదే
మా తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టము, చాలా చాలా ఇష్టం.
ఇంకేం తీసుకున్నా?
దొండకాయలక్క.
దొండకాయలు అయితే తీసుకుంది.
మా తమ్ముడు కూరగాయలు కొనింది కూడా డబ్బులు ఇస్తాడు, ఎప్పుడు ఫ్రీగా తీసుకోడు.
అదే అదే
హాయ్ తమ్ముడు.
అది ఇక్కడైతే అన్న వాళ్ళు అయితే అన్ని రకాల సామాన్లు అయితే అమ్ముతుంటారు చూడండి. వీటి పేర్లు అయితే అంత గుర్తులేదు. చూస్తున్నారు కదా, కూరగాయలతో పాటు అన్ని కూడాను అన్న వాళ్ళ చివరి వరకు అయితే ఉన్నాయి. ఇది రెండు పొక్క కాదా మరి? ఇక అన్నగారు అయితే కనుక మిరపకాయలు అయితే కడుతున్నారు ఇక్కడ. నిర్మల నుంచి 30 రూపాయలకి అడిగింది అనమాట. ఆ 30 రూపాయల సంచులు అయితే కడుతున్నారు చూడండి. 30 రూపాయలు అవి.
ఉల్లి పెంచుదన్నా.
ఇక్కడ అన్ని కూడా రేట్ అడుగు.
50 కేసిదనా ఉల్లిపాయలు 50 రూపాయలు అడిగినా.
ఉల్లిపాయలు ఆల్రెడీ కట్టేస్తున్నారు. అదే అన్న వాళ్ళు అయితే కనుక మన వీడియోస్ కూడా చూస్తుంటారు. బామని కదానా? బాగున్నావు బాగున్నావు. ఫ్రెండ్స్ ఇక్కడైతే కనుక అనేక రకాల ప్లాస్టిక్ వస్తువులు అవన్నీ కూడా నమ్ముతుంటారు చూడండి, తయారయ్యేవి అనమాట. కాస్మెటిక్స్ అవన్నీ ఉంటాయి ఇక్కడ. సైన్లు, తర్వాత మంచి మొలతాడులు సంబంధించిన అన్ని ఉంటాయి ఇక్కడ. చిన్నపిల్లలు ఆడుకునేటువంటి ఆట బొమ్మలు, ఆట వస్తువులు అవన్నీ కూడా ఉంటాయి చూడండి. ఇవైతే కనుక ఈ విధంగా అయితే అమ్ముతున్నారు. ఇందులో మీకు ఒకటి నేను కొత్తగా చూసింది మీకు చూపిస్తాను. ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇక్కడ ఉంది ఇది చూడండి. ఇంతకు ముందు మీరు చూసింటే కామెంట్ చేయండి. నాకు చూసిన తర్వాత నవ్వు వచ్చింది అనమాట. ఇది ఈ విధంగా ఉంది. గరిటె అంటారా లేకపోతే కూరగాయలు ఏమైనా కూర ఏమైనా వంట చేయడానికి ఉపయోగిస్తారు లేకపోతే దేనికో తెలియట్లేదు, కానీ ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ ఏమంచి నిర్మల గాజులు అయితే తీసుకుంటుంది. ఏవి అవేనా?
అవే.
గ్రీన్ కలర్వి.
గ్రీన్ కాదు, పింక్ కలర్ తీసుకుంటా.
వంకాయ కలర్నా పింకా?
వేసుకుంటాను చూడు ఇప్పుడు.
వేసుకో. సంతలో తీసుకుంటే ఇదే అనమాట. ఒకవేళ వేసుకున్నారనుకోండి, వేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఈ యొక్క మట్టి గాజులు అయితే కనుక పగులుతుంటాయి, విరిగిపోతుంటాయి.
కలిపేసాను. ఇవి కలిపేసాను.
అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి కలిపి చేస్తుంటారు. మనం కొన్ని ఇంటికి తీసుకెళ్ళి వేసుకోవాలంటే కనుక అవన్నీ కూడా మనకు అవ్వవు కదా. అదే మనకైతే కలిపి ఇవ్వరు ఇక్కడ అనుకోండి, వేస్తున్నప్పుడు విరిగిపోతే ఇంకా అవే వాళ్ళు ఇంకోటి కలిపేసి మళ్ళీ వేస్తారు. చూడండి ఇప్పుడైతే నిర్మలకి ఒక చేతికి అయితే గాజులు అయితే పెడుతుంది అమ్మగారు.
లూజ్ ఉండాలా? కొంచెమా? సరిపోతాయా?
ఈజీగా వెళ్ళిపోయింది,
టైట్గా ఉన్నాయి చూడమ్మా, లూజ్ అయిపోయి
బాగా లూజ్గా ఉన్నాయి, మళ్ళీ మార్చేస్తుంది. లూజ్గా అయిపోయింది.
పేలిపోయిందమ్మా ఇది.
పేలిపోయింది. ఇది ఇక్కడిది
అదే
ఒకటి పేలిపోయిందంట, మళ్ళీ తీసేస్తుందమ్మ. ఇందాక పేలిపోయింది కదా గాజు మధ్యలో, ఇప్పుడేమంచి మళ్ళీ పెడుతున్నారు అమ్మగారు.
ఈ సైజ్ సరిపోతాయమ్మా. ఎంత అది?
తర్వాత చూపిస్తుంది ఆగండి.
50?
50 అమ్మా.
50 తీసుకుంటారు.
పని చేసే చేతులకు ఎక్కువ ఉండాలి.
అవును, ఒక డజన్ తీసుకెళ్ళమ్మా, కొంచెం లూజ్ది.
కొండకు తిరుగుతున్నాం కదా మేము ఎక్కువగా, సో తోట పని చేస్తుంటాం, తర్వాత మంచి ఇంట్లో పనులు అవన్నీ చేస్తుంటుంది నిర్మల. ఇలాంటి గాజులు వేసుకున్న ప్రతిసారి పేలిపోతుంటాయి. ఆ వారానికి సంతకు వస్తే కనుక ఈ విధంగా పెట్టుకుంటుంది మళ్ళీ. ఇక్కడైతే చాలా రకాల గాజులు అవుతున్నాయి చూడండి. మీలో ఎంతమందికి ఈ యొక్క మట్టి గాజులు అనేవి ఇష్టమో కామెంట్ చేయండి. రకరకాల గాజులు ఉన్నాయి ఇక్కడ. ఈ గాజుల్ని ఏమేమి పేర్లను పెడతారో మాకైతే తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి చూస్తున్నా మీలో. ఇది మా సంతలో అయితే కనుక అన్ని రకాలు అయితే అమ్ముతుంటారు. ఇక్కడైతే కాస్మెటిక్స్ అవన్నీ ఉంటాయి కదా, కాటుకాల తర్వాత మంచి ఆ గ్లిజరిన్, గోల్డ్ రంగులు అవన్నీ కూడా నమ్ముతున్నారు అక్కడ. చిన్నగా బొట్లు అవన్నీ కూడా ఉంటాయి, బొట్టు పెట్టుకుంటారు కదా ఆడవాళ్ళు, అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఏది మా చెయ్యి, ఏది ఏది మా గాజులు చూపించు ఒకసారి.
బాగున్నాయి. ఎంత ఇవి?
50.
50 రూపాయలు. ఎన్ని గాజులు వచ్చాయి?
12.
12 డజన్?
డజన్ 12.
డజన్ 50 రూపాయలు అంట. ఇవేమంచి మళ్ళీ ఇంటికైతే పడుతుంది అవి, ఆ గాజులు కూడా. అవి ఆరు, అవి ఆరా? పోయిన వారం ఇవే పెంట్లు అయితే తీసుకున్నాను. ఆ 28, 30 కూడా తీసుకున్నాను సైజు, అవి అయితే సరిపోలేదు. ఇది రెండు అయితే తీసుకున్నాను. ఇది ఒకటి. అక్కడ వెళ్ళిన తర్వాత వీడియో తీసుకుందాం అనేసి అంటే ఆడ మంచి వద్దనేసి అన్నారు, అందుకని వీడియో అయితే తీయలేదు. బయటకు వచ్చినా తీస్తున్నాను. ఇవి జతిన్న పాప నుంచి వస్తున్నప్పుడు మాకు ఏదైనా బండి తీసుకురని అన్నారు, అందుకని చెప్పేసి నిర్మల అయితే తీసుకొచ్చింది. ఇక్కడ చూస్తుంది. ఏది పడుతున్నావు?
మీరు చిట్టి తల్లికి.
చిట్టి తల్లికి ఇది ఎంత అంటారు? ఇవి చాలా రేట్లు ఉంటాయి ఇక్కడ.
జతిన్.
జతిన్ కంటే ఇవన్నీ తీసుకుని వేస్ట్. ఇంకా మామూలు చిన్న ఉంటే చూడు కొద్దిగా గట్టిగా ఉండే. ఇగో. ఎంతమ్మా ఇది? 150? ఇది 70 రూపాయలా? జతిన్ తీసుకెళ్తే ఒక రోజులో మొత్తం మనం రిపేర్ చేసి పంపించేస్తాడు ఇంకా షెడ్డుకి.
అక్కడ గన్నేం.
అందుకని తగ్గించండి. ఎంతకి ఇస్తారు? 40 40 ఇచ్చండి రెండు.
డోజర్ వద్దా?
రోజు వద్దు, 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 కవర్ వద్దులు అంటే ఇది ఉంచండి, ఎవరికైనా ఇచ్చేయండి. ఈ రెండు బళ్ళు అయితే తీసుకున్నాము, 50 50 రూపాయలు అంట. తీసుకెళ్ళకపోతే జతిన్ మళ్ళీ ఏడుస్తాడు, అందుకని చెప్పి తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు సంతలో అయితే చాలా సామాన్లు తీసుకున్నాము. తీసుకొచ్చిన సంచి కూడా ఇంకా పట్టలేదు. కొన్ని అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే సంతలో కనుక కొద్దిగా ఈ యొక్క గోల గోల అనేది ఉండింది, అందుకని చెప్పేసి కొన్ని అయితే తీసుకున్నప్పుడు మీకైతే చూపించలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము తీసుకున్న సామాన్లన్నీ కూడా మీకైతే ఒకసారి చూపిస్తాము. ఇక్కడ కొద్దిగా ఈ రోడ్డు పక్కన కనుక బళ్ళు శబ్దం అవన్నీ హార్న్స్ అవన్నీ వస్తుండే, సో అందుకని చెప్పేసి వీడియో తీసిన సరే కొద్దిగా ఇంకా డిస్టర్బెన్స్ లా ఉంటుందని చెప్పేసి మేమైతే కొన్ని చూపించాం మీకు. కొన్ని క్లిప్స్ అయితే మీకు చూపించలేదు. చివరికి అయితే ఇవి తీసుకొని మేమైతే ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతాం. నిర్మల నేను వెళ్దామా ఫ్రెండ్స్, ఇంటికైతే వస్తాము. ఇదిగో తీసుకొచ్చిన సామాన్లు అయితే ఈ సంచిలో ఉన్నాయి, మీకు చూపిస్తాం. మేము ఈరోజు సంతలో ఏ వస్తువులు తీసుకున్నామో, అదే ఏమేమి వస్తువులు తీసుకున్నాం అనేవి, సరుకులు తీసుకున్నాం అనేది మీకైతే చూపిస్తాం. ఆగండి, తీసేమా తీసుకొచ్చిన సామాన్లు ఏమేమి ఉన్నాయి. కానీ
ఇవి పచ్చి బటన్ 50 రూపాయలు.
పచ్చి బటన్ కూడా తీసుకున్నావా?
పచ్చి బటన్ కూడా తీసుకున్నాను.
కొన్ని
టమాటా 50.
50 రూపాయలకి 3 కేజీలు ఇచ్చారు. కొన్ని సామాన్లు అయితే మీకు చూపించలేదు కదా, అదేమంచి నూనె ప్యాకెట్.
నూనె ప్యాకెట్, ఇవి సరుపు, ఇవి సబ్బులు. ఇదైతే ఎండుమిర్చి, ఉల్లిపాయలు 50
ఇంకేమున్నాయి? ఇంకా
ఉన్నాయి. పంచదార,
పంచదార తీసుకున్నాము,
పచ్చిమిర్చి, ఇది
అవన్నీ చూపించాం కదా.
వంకాయ,
మేము తీసుకున్నామని సహా అదే సంతలో ఉన్నామని మేము తీసుకున్నట్టున్నాము. ఇక చూడండి, తీసుకున్న సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇవి దొండకాయలు,
అది అంతేనా?
తెల్ల ఉల్లి.
ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి. కాకరకాయ,
ఓహో, చాలానే తీసుకున్నాము.
సబ్బులు షాంపూలు ఉన్నాయి ఇక్కడ.
అదనమాట. ఏంటంటే మాకు వారానికి సరిపడ్డ సామాన్లు అన్నీ కూడా ఒక్కరోజు తీసుకుంటాము, సోమవారం పూట కదమ్మా. వేరే రోజులు తీసుకోవాలంటే మళ్ళీ అవ్వదు. ఒకసారి వెళ్తే ఇంకా షాపుల్లో ఏమైనా తీసుకోవాలి. అటు రోడ్డుకి వెళ్ళాలంటే కనుక 4 కిలోమీటర్ల దూరం కదా, అందుకని చెప్పేసి ఈ కూరగాయలు కానీ అవన్నీ కూడాను వారానికి సరిపడ్డ సామాన్లు అన్నీ కూడాను ఒకేసారి తీసుకుంటాం వెళ్తే సోమవారం రోజు.
ఏ వారం కూడా ఇంత తీసుకోలేదు ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇంత తీసుకున్నాము. ఏ వారం కూడా ఇంత తీసుకోలేదు.
చాలా ఎక్కువ తీసుకున్నాం కదమ్మా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు మా వారపు సంతలో అయితే కనుక నేను నిర్మల ఈ విధంగా వెళ్ళి మా ఇంటికి సరిపడ్డ ఆ సరుకులంతా కూడాను తీసుకొచ్చాము. మాకైతే ఇంకా చాలా తక్కువ మామూలు షాపుల్లో అవన్నీ తీసుకోవడానికి. ఈ విధంగా ప్రతి సోమవారం వెళ్ళి మేమైతే ఈ యొక్క సామాన్లన్నీ కూడా తీసుకొస్తాము. అదేవిధంగా ఈరోజు అయితే సోమవారం మా వారపు సంతకి వెళ్ళేసి మా ఇంటికి సరిపడ్డ సామాన్లన్నీ కూడా తీసుకొచ్చాం. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీలో ఎంతమంది ఈ యొక్క వారపు సంతల అనుభవం ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాతో పంచుకోండి, మేము కూడాను అవన్నీ చదువుతాం. చదివిన తర్వాత మీకు కూడాను రిప్లై ఇస్తాం అనమాట. సరేనా? మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.